ఆ రోజు అది నీ ఛానల్ క్లిప్ ఉంది కదా, లోగో, నీ ఛానల్ అది లోగో, నా ఛానల్ అది లోగో పెట్టుకున్నాను అన్నమాట నేను.
అదే మామూలు ఎద్దు బొమ్మ అయినా వచ్చింది మామూలు నా ఛానల్ లోగా.
యాదో ఒకటి పెట్టుకో లోగో, అది కానీ మార్చుకోవాలా నా లెక్క. లేదంటే ఆర్కౌల్ టైప్ చేస్తారు, ఎస్ఎస్ఆర్ బుల్, ఎస్ఎస్ఆర్ పెట్టి బుల్స్ పెడతారు ఊరికే అంతే.
ఆ ఛానల్ లోగోనా? ప్రజెంట్ ఆర్ఆర్ బుల్స్ ఉన్నాయండి ప్రజెంట్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఛానల్ని, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి అండి ప్రతి ఒక్కరు, లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ చూస్తున్నారన్న ప్రతి ఒక్కరు చేయి సింబల్ ఉంటుంది, థమ్స్అప్ సింబల్ మీద ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్.
హలో, సౌండ్ సిస్టమ్ మీరు అందుబాటులో ఉండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే పోటీ జరిగినంతసేపు కూడా మధ్యలో ఏదైనా జతకి జతకి మధ్యలో ఒక రెండు నిమిషాలు లేకపోయినా పర్లేదు, పోటీ జరిగేటప్పుడు మాత్రం అందుబాటులో ఉండాలి. అన్ని కాంపిటీషన్ జతలు ఎప్పటికప్పుడు రికార్డు టైం రికార్డు కూడా అనౌన్స్ చేస్తూ ఉండాలి. వారికి ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, కమిటీ వారికి ఇబ్బంది లేకుండా మీరు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి. మెయిన్ మెయిన్ వాళ్ళు ఉండాలి. ఎవరో చిన్నపిల్లవాడిని పెట్టేసి వెళ్ళిపోవద్దు. సౌండ్ సిస్టమ్స్ లో మెయిన్ వాళ్ళు ఉండండి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఎడమవైపు లెఫ్ట్ గిత్త తొలిసారిగా పత్తిపాడులో పోటీల్లో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని కోటిరెడ్డి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారి దగ్గర నుంచి కొనుగోలు చేయటం, కొనుగోలు చేసిన వెంటనే రెండు పోటీల్లో పాల్గొని రెండు చోట్ల కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఇది. ఇప్పుడు ప్రస్తుత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత. హలో హలో హలో, అందుబాటులో ఉన్నాను బాబు. మెయిన్ దీనికోసం పెట్టాం మైకు. మీరు ఎవరు కూడా అశ్రద్ధగా వెళ్ళిపోవద్దు, కరెంటు పోతే ఇబ్బంది అవుతుంది. జనరేటర్ తర్వాత ఆపుకోవచ్చు.
ఫుల్ స్క్రీన్ అంటే ఏంది?
లేవు.
ఇదే కదా.
చంపుతున్నావు, నువ్వే చంపుతున్నావు, నాకేముంది కానీ ఆరు వందల మంది వచ్చినారు లైవ్.
ఇదే ఫస్ట్ టైం ఫైవ్ హండ్రెడ్ దాటలేదు దాకా.
అంటే నువ్వు ఫస్ట్ ఆన్ చేసినావు కాబట్టి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. అలానే యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి. మంచి కాంపిటీషన్ చేద్దాం. మొత్తం ఏడు కాళ్ళు వచ్చాయండి.
తిరుపతి దుమ్ముంది కదా తెలుసు.
ఇతరులంతా తప్పుకోవాలి. ఇతరులు ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. ఆ టీం జతకు సంబంధించిన వారు ఓనర్స్ ఉంటారు. అదేవిధంగా టీము, రెఫరీ, కమిటీ సభ్యులు వారు తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కోర్టులో తప్పుకోవాలండి. ఇక
అవును, ఆయనకి ఇప్పుడు అదే రికార్డు చూపిస్తా నీకు దాంట్లో.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా, ఐదవ జతగా శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
తర్వాత గన్నవరం అంట.
ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో అంతా కూడా ఎంకరేజ్ చేయాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
గుర్తే పని వీడు అదే మరి
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా కొంచెం సైడ్ రా అన్న.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎంకరేజ్ చేయాలి అన్ని జతల వారిని కూడా అందరూ కూడా. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు.
K S R K S R Yadav bulls Kolusu Srinivasa Yadav Srinivasarao Yadav గారు తెప్పల్లి వారి జత రెడీగా ఉండాలి. వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. New category విభాగంలో నాలుగో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల ఎంకరేజ్ చేయాలి అన్ని జతల వారిని ఏళ్ళ కేకలతో ఎంకరేజ్ చేస్తేనే అవి ఉత్సాహంగా పోటీలో. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
D G R creation bro, hi bro.
Shri Venkata Manikanta Swamy ఆశీస్సులతో వజ్రల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ తెలంగాణ కాడికి ఆగట్లేదు, పోతున్నాయి ఆడికి.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జత వారు తులసి శ్రీనివాసరావు యాదవ్ గారు చంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. New category విభాగంలో నాలుగో జతగా పదకొండు రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నది. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జత బయలుదేరి రావాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడు రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లాక్కోనే పోతున్నాయిలే. ఆగిన ఆగిన
వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాగా అటు ఉరికిస్తేనే మరి.
ఐదో జతలో బయలుదేరి రావాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేను రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
మరి ఇంకా రెండు బార్లు వేయాలి వాళ్ళు.
ఇటు పోవాలి, ఇటు రావాలి, మళ్ళీ
మళ్ళీ ఇటు రావాలి, పోవాలి, ఇటు రావాలి, ఇటు రావాలి.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడుతుంది ఆడ పడుతున్నా కానీ ఏమవుతుంది, శుభ్రతుంది. అంత బరువు, ఎంత లోడ్ ఎంత చూడు ఎద్దు అసలు.
వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో మూడు నిమిషముల ఉన్నది, మూడు నిమిషముల ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎత్తైనా కానీ
వజ్రాల తేజస్వరెడ్డి గారు
ఆకుకుంటాను పోయినా చివరికి ఎట్లయితే
పన్నెండవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది.
రావాలా? ఫస్ట్ వస్తుంది.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట అరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, ఎదురుగా కర్రగా.
టైం లేదు ఇంకా, నీకు ఇంకా టైం లేదు.
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో నూట అరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నూట అరవై నూట అరవై దాని కాడికి ముందు పోవాలి, ఆడికి పోవాలి.
తర్వాత ఆర్కే బుల్స్ ఇవి కూడా మిర్చిల పార్టీ.
ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట అరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ముప్పై సెకండ్లు ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై ఒకటో రౌండ్ సమయం పూర్తయినది.
అదే పక్క పోయాక లేకపోతే వెళ్ళిపోయేది. అయ్యేమో ఒకటే ఉరికిరికిరి మా పట్టు ఈ పట్టు. అవి తెలంగాణ లాగట్లా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్ని. పదమూడు వందల మంది లైవ్లో ఉన్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగులు. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మరో మరొక లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి. కట్ చేస్తున్నాను ఈ లైవ్. లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. అలానే లైక్ చేయండి ప్రతి ఒక్కరు ఛానల్ని.
మొక్కపాటి లింగయ్య గారు ఈ ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను బహుకరించారు.